దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం చదువుకుందాం. మంచి నేల నుండి వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించేవారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మంచి నేల నుండి వారు. అదే మన రీతిగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు కదండి, విత్తనాల వల్ల, విత్తనాల గురించి, విత్తనాలు పోలి ఎవరైతే ఉన్నారో అని. మనము కూడానంటండి, ఎవరైతే మంచి నేల నుండి, అదే మంచి నేలను ఎవరైతే పడతారో వాళ్ళు ఎలా ఉంటారంటండి, వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించేవారంటండి. చూసారా, మంచి నేలని పడుతుంది ఆ విత్తనం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటండి, యోగ్యంగా అది మంచిదా చెడ్డదా అని చాలా ఆలోచించి, అదైనా అలా ఆలోచించి మంచి మనసు, ఏదో మనసుతోటి ఏదో స్వార్థం బుద్ధితోని అలాంటి స్వార్థ మనసుతోటి ఆలోచించకుండా మంచి మనసుతో ఆ వాక్యాన్ని, అది మంచిదా చెడ్డదా అని ఆలోచించి మంచి మనసుతో వాక్యము విని, వాక్యం అంటే దేవుని మాట, దేవుని మాట, దేవుని పలుకు, దేవుడిని విని దానిని అవలంబించి, దాన్ని అవలంబించటం అంటే నెరవేర్చాలని, దానిని మనం చెయ్యాలి, దాన్ని పాటించాలి అని మనము ఏం చేస్తారంటండి, ఓపికతో ఫలిస్తారంటండి. చూసారా, ముళ్ళ పొదల్లో పడినప్పుడు మొలుస్తాయి, కానీ కొన్ని శ్రమలు వచ్చినప్పుడు వాటిని కృంగదీసేస్తూ ఉంటుంది. వాళ్ళకున్న ఆలోచన, వాళ్ళకున్న తపన అవన్నీ మనం చెయ్యాలి, మనం నెరవేర్చాలి అన్న ఆశలన్నిటిని మనకున్న శ్రమలన్నీ ఏం చేస్తాయి, అణగదొరికేస్తాయి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అలాగ మంచి మనసుతో విన్నాక వాక్యాన్ని అవలంబించటం ఎలా అవలంబిస్తారంటే అండి, ఓపిక అంటే శ్రమ వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా కానీ ఓపికతో ఉండి ఫలిస్తుంది. అంతే కదండి, ఒక విత్తనం భూగర్భంలోకి వెళ్ళినప్పుడు అది చాలా శ్రమ పడుతుంది, అవునా కదా? విత్తనం అనేది మామూలుగా ఉండి వచ్చేది కదా మొక్క, మీకు తెలుసు ఆల్రెడీ. విత్తనం చచ్చిపోతేనే కానీ మొక్క రాదంట. అలాగే అది ఏ శ్రమ అయినా సరే మనకి వచ్చినప్పుడు మనం ఓపికతతో ఉన్నప్పుడు కనుక మనము మంచి నేలను పడిన విత్తనం వలె ఉంటాము. మంచి నేలను పడి విత్తనము వలె ఉండడమే కాదు కానీ మంచి ప్రతిఫలాలు పొందుకునేవారుగా ఉంటాము. కింద వచనాల్లో చూస్తే చూడండి, ఎవరైనా దీపం ముట్టించి ఒక ఎత్తైన స్తంభం మీద పెడతారు కానీ అది ఏ కొంచెం కింద మంచం కింద పెట్టరు కదా. ఎందుకంటే ఒక వెలుగు అనేది ప్రకాశింప చేయటానికి ఒక దీపం దేనికి ఉపయోగించుకుంటాం? వెలుగు కోసం. ఒకటి అందరికీ ఉపయోగకరమైనదిగా మనం ఉపయోగించుకోవటానికి ఒక దీపాన్ని మనం ఏర్పాటు చేసుకుంటాం. ఆ దీపాన్ని మనం అందరికీ వెలిగివ్వాలని ఆశపడాలి కానీ అది ఏదో మూల నుండి కనిపిస్తుందిలే అని అనుకోవటం అది మన ఏంటండి అదనమాట అయోమయం, అమాయకత్వం ఏదైనా సరే. అలాగే మనం ఏదైనా సరే చేసినప్పుడు దాన్ని ఏం చేయాలి? ఓపికతోటి మనము చేసే పనిని అంతటినీ కూడా ఓపికతో సహనంతో చేస్తే గనక అది మంచి ప్రతిఫలాలుగా పొందుకునే వారిగా ఉంటాము. ఎందుకంటే మనము ఆయన వాక్యం విన్నాము కాబట్టి ఆయన మాట వినాలని మనము ఆశపడ్డాము, ఆయన మాటను నెరవేర్చాలని మనకున్న తపన ఉంది కాబట్టి దేవాది దేవుడు మనకున్న శ్రమలను కూడా ఎలా తట్టుకోవాలో శక్తిని కూడా ఆయన ఇస్తారు. కింద వచనాల్లో చూస్తే కనుక బయలు బయటపడకయు నుండును, మరుగైనదేదియు లేదు, కలిగి ఉన్నది కలిగిన వారికి కలిగిన వానికి ఇయ్యబడును, లేని వారి యొద్ద నుండి తన తనకు కలదని అనుకొను అనుకొనుది కూడా తీసివేయబడును. చూసారండి, మనము చాలామంది అనుకుంటూ ఉంటాం కదండి, మనం ఏంటి సాధించాం, మన దగ్గర ఇది ఉంటుంది, మనకి మనము ఎంత యోగ్యమైన స్థితిలో మనం ఉన్నాము అని మన అపోహలో మనం బ్రతుకుతూ ఉంటాము. కానీ దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో చెప్తున్నాడు చూసారండి, మీరు యోగ్యమైన మాటలు వింటూ ఏ మంచి మనసుతోటి మీరు నా వాక్యాన్ని అవలంబిస్తే గనక మీకు కలిగినదంతటినీ కూడా నేను బలపరుస్తాను, అత్యున్నతంగా ఆశీర్వదిస్తాను. అలాగే నాకుంది, నేను ఎంతో పరిశుద్ధంగా ఉన్నాను, నేను అన్నీ నెరవేరుస్తున్నానని ఏ చెడు అభిప్రాయాలతోనూ చెడ్డ మనసుతోటూను మనం వింటూ కూడా దాన్ని అవలంబించకుండా మనం ఉన్నాములే అని అనుకున్న వాళ్ళ గురించి వా వాళ్ళు అనుకునేవారంటండి, వారి దగ్గర ఉన్నది కూడా తీసేసుకుంటాడంటండి దేవుడు. అలా అనుకునేవారు, అపోహలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి ఏదైతే ఉందో వాటిని కూడా, వాళ్ళకున్న ఆస్తులు కానీ వాళ్ళకున్న ఏదైనా సరే సమస్తాన్ని తీసేసుకుంటానని దేవాది దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన ఇష్టం అండి, ఆయన ఏదన్నా చేస్తారు, ఆయన మాట మనం వినాలి అంతే. ఆయన మాట వినడానికి మనము ఈ లోకంలోనికి వచ్చాము. ఆయన సృష్టి సృష్టి చాలా అద్భుతం కదండి. ఆయన ఎందు నిమిత్తమైతే మనల్ని సృష్టించుకున్నారో ఆయన మాటకి మనం లోబడి ఉండాలి. ఏ ఎలా ఉండాలి? మంచి మనసు కలిగి ఉండాలి. మంచి మనసుతో కనుక ఆయన మాటలు గైకొని వారిగా మనం ఉంటే కనుక మంచి నేలను పడి విత్తనం వలె, అలాగే నీటి వారిన నాటబడిన ఒక వృక్షము ఎంత మంచి ఫలాలు ఫలిస్తుందో, ఎంత అభివృద్ధి పొందుతుందో, అటు రీతిగా మన కుటుంబాలు కూడా అభివృద్ధి పొందుతాయని ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు నాతోనూ మీతోనూ కూడా మాట్లాడుతున్నాడు. ఇచ్చిన కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.